అండి, ammamma kitchen and vlogs స్వాగతం అండి. ఈరోజు ravva laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా ఉండే ravva laddu చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఒక గ్లాసు రవ్వ తీసుకున్నానండి. ఆ ముప్పావు గ్లాసు షుగర్ తీసుకొని ఆ షుగరు పొడి చేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ముప్పావు గ్లాసు షుగర్ తీసుకోవచ్చు. గ్లాసు రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారండి. రెండు ఎండు కొబ్బరి చిప్పలు తురిమి అక్కడ పెట్టుకున్నానండి. కొంచెం జీడిపప్పు అది ఉన్నా వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. కొంతమంది కిస్మిస్ కూడా వేసుకుంటారు, నేను వేయలేదు. జీడిపప్పు లేకపోయినా పర్వాలేదు. కొంచెం నెయ్యి, కొద్దిగా యాలకుల పొడి, కొంచెం కాచి చల్లార్చిన పాలు. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని జీడిపప్పులు వేయించుకోవాలండి. ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. తీసేసుకోవాలి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టిన తర్వాత అదే నెయ్యిలో రవ్వ వేసుకోవాలండి. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ. ఇది ఎర్రగా సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. రవ్వ వేయించుకుంటేనే ravva laddu టేస్టీగా ఉండిద్ది, లేకపోతే పచ్చిగా ఉండి బాగోదు. ఇంకొంచెం నెయ్యి వేసుకుని దాంట్లో ఎండు కొబ్బరి కూడా సన్నగా సిమ్లో పెట్టుకొని ఎండు కొబ్బరి కూడా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి ఎండు కొబ్బరి పొడి. ఒక గిన్నెలో ఈ రవ్వ తీసుకున్నాం కదండి, వేయించి పక్కన పెట్టుకున్నాం కదా రవ్వ, పంచదార పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత రెండు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి జమ్ముకోవాలి. దాని మీద ఒక నాలుగు మూడు యాలక్కాయలు దంచి వేసుకోవాలి. కొబ్బరి కూడా వేగిపోయిందండి. ఆ కొబ్బరి పొడి కూడా దీనిలో వేసేసుకోవాలి. బొంబాయి రవ్వ, షుగరు, యాలకుల పొడి, కొబ్బరి పొడి, వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు ఈ మొత్తం వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం చక్కగా షుగరు షుగర్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇదంతా మొత్తం కలుపుకోవాలండి. మొత్తం గడ్డలు లేకుండా శుభ్రంగా మొత్తం కలుపుకుని అదిగో కాచి చల్లార్చిన పాలండి. చక్కగా మరీ చల్లారిపోయి ఉండకూడదు, అలా అని వేడి వేడిగా ఉండకూడదండి. మీడియం వేడిలో ఉండి ఈ ఈ కలిపి వేసుకున్న ఈ పౌడర్లో ఈ పాలు పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు. అసలు ఇలా కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి రవ్వ లడ్డూకి. టేస్టు బాగుంటుంది, ప్లస్ తొందరగా అయిపోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అది అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత అలా ఉండకొచ్చే విధంగా లడ్డు చుట్టుకోవాలండి. ఇది ఇలా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత చాలా గట్టిగా అయిపోయి అసలు ఎంత బాగుంటాయోనండి. పది రోజులు పదిహేను రోజులు ఈజీగా ఉంటాయండి. పాలతో కలిపాము పాడైపోతాయేమోనని అవసరం లేదండి. అన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం, నేతిలో వేయించుకున్నాం, చాలా టేస్టీగా ఉంటుందండి. అదిగో చూడండి, ravva laddu ఎంతో రుచిగా ఉండే ravva laddu. Yummy yummy. Thank you for watching.